నాకు కూడా కొంతమంది ఫోన్ చేసి అన్న కొంతమంది శేఖర్ అని చెప్పాడు అన్న కొంతమంది ఫస్ట్ హాఫ్ బాగుంది అంటారు కొంతమంది సెకండ్ హాఫ్ బాగుంది అంటారు అంటాడు అండ్ I think అది ఫెంటాస్టిక్ ఎందుకంటే రెండు బాగుందని అర్థం సార్.
It's creating conversation.
You యూనానిమస్గా వచ్చి ఫస్ట్ హాఫ్ బాగుంది సెకండ్ హాఫ్ బాగాలేదని ఎవ్వరు అనలేదండి. యూనానిమస్గా వచ్చి సెకండ్ హాఫ్ బాగుంది ఫస్ట్ హాఫ్ బాగాలేదని ఎవరు అనలేదు. చాలా మంది సెకండ్ హాఫ్ నచ్చుతుంది. సో అట్లీస్ట్ మన వరకు మనం రెండు హాఫ్స్లో ప్రాపర్ మటీరియల్ పెట్టాం సార్.
Yeah!
సెకండ్ హాఫ్ ప్రతి సినిమా డిప్ ఉంటుంది సార్. ప్రతి సినిమా సెకండ్ హాఫ్ డిప్ ఉంటుంది. ఇది ఇంటర్వెల్ అనే ఒక కాన్సెప్ట్ వల్ల జరిగింది ఇది. ఓకే, హాలీవుడ్ సినిమాలకు ఇంటర్వెల్ ఉండదు. ఇది పాప్కార్న్లు అమ్ముకోవడం కోసం చేసిన పంచాయతీ ఇది. ఓకే, ప్రతి సినిమా సెకండ్ హాఫ్లో ఒక డిప్ ఉంటుంది సార్. ఎందుకంటే మేము కష్టపడి ఒక స్క్రీన్ ప్లేని మొత్తం పట్టుకుంటూ అని పట్టుకెళ్ళి దాని ఇంటర్వెల్కి ఒక పీక్ పాయింట్ వరకు తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఆపేసి ఇప్పుడు డౌన్ అయిపోండి కాసేపు, మళ్ళీ వాళ్ళని కింద పడేసి మళ్ళీ వాళ్ళని లేపాలి.
Down. మళ్ళీ స్టార్ట్.
Okay, problem is not that if ఒక కథ సెకండ్ హాఫ్లో డిప్ తీసుకుంటుందో లేదో.
Yeah! Yeah!
నాకు ఇది ఎవరు నేను ఆయన పేరు చెప్పలేను, బట్ నాకు ఒకళ్ళు చెప్పారు ఈ మాట, ఒక చాలా పెద్ద రైటర్ ఒక మాట చెప్పారు. కథ సెకండ్ హాఫ్లో డిప్ అవుతుందో లేదో అనేది క్వశ్చన్ కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. అది డిప్ అవుతున్న సంగతి నీకు తెలుసా తెలీదా అనేది పాయింట్ ఇక్కడ.
చివరికి లెగవాలి.
నీకు మీన్స్
ఆ సినిమా రైటర్ అవ్వచ్చు, ఆ సినిమా డైరెక్టర్ అవ్వచ్చు, ఎవరికైనా.
రాసేవాళ్ళు, తీసేవాళ్ళు వాటెవర్. హ్మ్.
ఆడియన్స్ కాదు.
ఆడియన్స్ కాదు, ఆడియన్స్ కాదు.
ఆ,
నువ్వు సెకండ్ హాఫ్లో ఒక దగ్గర పడిపోతోంది కదా అన్న సంగతి అందరికీ తెలుసు ఇక్కడ. అది ఎక్కడ పడుతుందో నీకు తెలుసా లేదా అనేది క్వశ్చన్. నువ్వు అనుకున్న దగ్గరే పడుతుందా ఇంకెక్కడైనా పడుతుందా అనేది కూడా నీకు తెలియదు. ఎందుకంటే అది పడకపోతే నువ్వు దాన్ని లేపలేవు కదా మళ్ళీ. For it to get up it has to go down first, right?
హ్మ్.
Otherwise if it is all high only it's also also monotony. No, monotony is not the low level of same thing or high level of same thing.
You get అదే
Monotony is the same thing basically.
Right.
And నాకు ఆయన చెప్పిన ఆయన ఈ మాట రైటర్ ఆయన పెద్ద ఆయన నాకు చెప్పినప్పుడు I was like బా వారానికి ఒక్కసారి ఈయన దగ్గరకు వచ్చి ఒక ఒక గంట చిల్ అయి వెళ్ళిపోతే ఇట్లాంటివన్నీ నేర్చుకోవచ్చు అనిపించింది నాకు.
త్రివిక్రమ్ గారా?
This entire concept of screenplay green play only I I learn this in like three hours
అంటే మీరు టిల్లు టిల్లులో కూడా ఇది ఇదే ప్రాబ్లం ఉండొచ్చు కదా.
sir. ప్రతి సినిమాకు ఉంటుంది సార్ ఇది.
టిల్లు టి- ఆ, ఉంటుంది. అవును.
మీరు తీసుకోండి. ఆయన నాకు ఆ రోజు ఇచ్చిన ఎగ్జాంపుల్స్ నేను కదా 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 ఇట్లా నాకు ఎపిఫెనీ జరిగిపోయింది నాకు ఒకటి. Oh so every film in second half will have a drop. Every film is suffering because we have to sell popcorns. Okay, great.